చాలామంది హీరోలు సినిమాలు చేయడం ఒక ఎత్తైతే, ఒక హీరో నుంచి సినిమా వస్తుందంటే ఆ సినిమా కోసం అభిమానులు ఎదురు చూసే స్థాయిలో ఆ హీరో స్టార్డమ్ ఉండడం అనేది మరొక ఎత్తు. ఇక ఇండస్ట్రీలో ఎంతోమంది హీరోలు ఉన్నప్పటికీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఉన్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక అలాంటి పవన్ కళ్యాణ్ ప్రస్తుతం పాలిటిక్స్లో తన మార్కును చూపించుకోవడానికి రెడీ అయిపోయాడు. అయినప్పటికీ తను ఎక్కడ కూడా సినిమాలు వదిలేస్తున్నానని చెప్పడం లేదు. ఎందుకంటే ఆయన ఆ స్టేజ్లో ఉండడానికి కారణం సినిమాలే కాబట్టి. తన ఫ్యాన్స్ను నిరుత్సాహపరచడం ఇష్టం లేక కనీసం సంవత్సరానికి ఓ సినిమా అయినా సరే తాను తీసి తన అభిమానులను ఆనందపడేలా చేయాలని చూస్తూ ఉన్నాడు. ఇక ఇదిలా ఉంటే ఈ మధ్య పవన్ కళ్యాణ్ దేవుళ్ళను ఎక్కువగా నమ్ముతున్నాడు. తన ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసం కొనుక్కున్న వాహనానికి వారాయి అని పేరు కూడా పెట్టాడు. అలాగే దానికి పూజా కార్యక్రమాలు తెలంగాణలోని కొండగట్టు దేవాలయంలో నిర్వహించి అక్కడ కొలువైన అంజన్న స్వామి ఆశీస్సులను ప్రసన్నం చేసుకున్నాడు. ఇక ఆయన ప్రచారం కూడా కొండగట్టు నుంచే మొదలు పెట్టేశాడు. ఇక ఇదిలా ఉంటే ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉంటూనే పలు శాఖలకు మంత్రిగా కూడా బాధ్యతలను కొనసాగిస్తూ ఉన్నాడు. ఇక అతను అనుకున్నట్టుగానే పాలిటిక్స్లో మంచి సక్సెస్ అయితే వచ్చేసింది కాబట్టి దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి కొండగట్టు ఆంజనేయ స్వామికి ఆశీస్సులు తీసుకున్నాడు. ఇక హనుమంతి ఒడిలో పవన్ కళ్యాణ్ అంటూ ఓ పిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతూ ఉంది. ఇక ఆ ఫోటోను ప్రస్తుతం పిక్ ఆఫ్ the డేగా పిలుస్తూ ఉన్నారు. ఇక అతనితో పాటు ఆయన అభిమానులు కూడా భారీ సంఖ్యలో కొండగట్టు వచ్చి దేవుని దర్శనాన్ని చేసుకున్నారు. ఇక మొత్తానికైతే పవన్ కళ్యాణ్ తెలంగాణ ప్రాంతంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం అనేది నిజంగా ఓ మంచి విషయం అని చెప్పాలి. అయితే నిన్న పవన్ కళ్యాణ్ కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకొని వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్న ఆ విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కొండగట్టు ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకున్న పవన్ కళ్యాణ్ అక్కడ హనుమంతు ఒడిలో ఉన్నట్టు ఓ ఫోటో ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే హనుమంతుడిని కౌలించుకున్న పవన్ కళ్యాణ్ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఆ యొక్క ఫోటో మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ను సెట్ చేస్తూ ఉందని చెప్పాలి. అయితే హనుమంతుని ఒడిలో పవన్ కళ్యాణ్ అంటూ పిక్ ఆఫ్ సోషల్ మీడియాలో నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది.